Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. డాక్టర్ యామిని మనిషిని నిజం తెలుసుకుని కావ్యకి చెప్పిన అప్పు, యామిని చంప పగల కొట్టిన కావ్య, నిజం తెలుసుకున్న రాజ్. ఏం జరగబోతుంది ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొత్తం చూసాను ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈ ఎపిసోడ్ స్టార్ట్ అవగానే మొత్తానికైతే రాజ్ కావ్య ఫోను ఇక ఫోన్ మాట్లాడలేదని నిజం తెలుసుకోవడం కోసం ఎందుకని కావ్య నా ఫోన్ అటెండ్ చేయట్లేదని ఇక మొత్తానికైతే దుగ్గిరాల ఇంటికి వస్తాడు రాజ్. రాజును చూసి కావ్య ఒక్కసారిగా ఇక వెంటనే కూడా కోపంతో, ఏంటి ఇక్కడికి వచ్చారు, ఎవరైనా చూస్తే ఏముంట ఏమనుకుంటారు, మీరు సరాసరి ఇంటికి రావటం ఏమీ బాగోలేదు అని చెప్పి అంటూ ఉంటే, అదేంటి కళావతి గారు మీరు ఇలా మాట్లాడుతున్నారు, మీరు ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, నేను హాస్పిటల్లో ఉన్నప్పుడు హాస్పిటల్కి కూడా రాలేదు, అసలు ఏమైంది, నేనేమైనా తప్పు చేశానా అని చెప్పి రాజు అడుగుతూ ఉంటే, అసలు మీరు నాకు ఏమవుతారని మీరు అంతిదిగా నా కోసం తప్పించిపోతున్నారు, అయినా నాకు ఒకటి అర్థం కావట్లేదు, మీరు ఫోన్ చేయగానే నేను ఫోన్ లిఫ్ట్ చేయాలా, అయినా ఇలా ఫోన్ లిఫ్ట్ చేయనంత మాత్రాన సరాసరి ఇంటికి వస్తారా, ఎవరైనా చూస్తే మీ గురించి నా గురించి ఎంత ఘోరంగా మాట్లాడుకుంటారు, చూడండి ఇంకెప్పుడు కూడా నా కోసం ఇంటికి రాకండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పి చాలా గట్టిగా ఇక రాజుని బాగా హర్ట్ చేస్తుంది. ఇక రాజు ఒక్కసారిగా ఇక అట్లానే చూస్తూ ఉండిపోతారు. ఏంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, వెళ్ళండి అని చెప్పి పంపించేస్తుంది. చాలా బాధగా రాజు అయితే కావ్యని చూసుకుంటూనే మొత్తానికి కారు మీద ఎక్కి వెళ్ళిపోతాడు. ఇక కళావతి గారు ఎందుకు ఇలా మాట్లాడారు, అసలు కళావతి గారికి నేను ఏం తప్పు చేసినట్టు అనిపించింది, అసలు నా గురించి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు, కళావతి గారు ఏదో దాచిపెడుతున్నారు అని చెప్పి ఇక అనుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇక ఒక్కసారిగా ఇక దూరం నుంచి శ్వేత రాజ్ ఫ్రెండు ఇక అప్పుడే కార్ పార్కింగ్ చేసుకుంటూ వస్తూ ఉంటుంది. ఎంతలోనే రాజ్ ఇక కావ్య గురించి ఆలోచించుకుంటూ రోడ్డు మీద ఉన్న ఇక శ్వేతని ఒక్కసారిగా ఇక డాష్ ఇవ్వబోతూ ఉంటే ఇక కింద పడిపోతుంది శ్వేత. అయ్యో అని చెప్పి రాజ్ కిందకి దిగి ఒక్కసారిగా అయ్యో ఎవరండి మీరు అనగానే రాజ్ అని చెప్పి ఇక పేరైతే చెప్పేస్తుంది. ఇక ఒక్కసారిగా రాజ్ అయితే ఏంటి మీరు నన్ను రాజ్ అంటున్నారు అనగానే అబ్బే అదేమీ లేదు అదేమీ లేదు అని చెప్పి ఇక వెంటనే కూడా బ్యాగ్ అయితే సర్దుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే బ్యాగ్ని ఇక రాజ్ అయితే తీసుకుంటూ ఫోన్ అయితే ఇక కింద పడిపోవడంతో ఫోన్ అయితే రాజ్ తీస్తాడు. రాజ్ తీసి ఇక అవన్నీ కూడా సర్దేస్తూ ఉంటాడు. అయ్యో మీరు ఇక్కడేంటి అని చెప్పి అడుగుతుంది. నేను ఇక్కడున్నాను, కానీ మీరే నన్ను ఏదో నా దగ్గర దాచిపెడుతున్నారు. చూడండి శ్వేత గారు, మీరు మిమ్మల్ని చూస్తున్నా కూడా నాకు మునుపెప్పుడో కలిసినట్టుగానే అనిపించింది, కానీ నా దగ్గర అందరూ కలిసి ఏదో దాచిపెడుతున్నారు. చెప్పండి శ్వేత గారు, మీరు నన్ను రాజ్ అని ఎందుకు పిలిచారు? నా పేరు రామ్ కదా అనగానే అది అది అని చెప్పి తడబడుతూ ఉంటుంది. నే మిమ్మల్ని నేను ఒకటే ఒక్క మాట సూటిగా అడుగుతాను, సమాధానం చెప్పండి అని చెప్పి అడుగుతాడు. ఏం ఏ విషయం అని చెప్పి అడగగానే నాకు మనందరం కలిసినప్పుడు ఇక కళ్యాణ్ అలాగే అప్పు చెప్పిన స్టోరీ విని నాకు నా రియల్ లైఫ్లో జరిగినట్టుగా నాకు అనిపించింది. నేను కళ్ళు తిరిగి పడిపోయాను. ఆ తర్వాత ఆ తర్వాత నుంచి కళావతి గారు నాతో మాట్లాడలేదు. మీరేమో నన్ను రాజ్ అని పిలిచారు. నన్ను ఇక మనందరం కలిసిన రిసార్ట్లో కూడా ఇద్దరు ముగ్గురు రాజ్ అని పిలిచారు. నా లైఫ్లో ఏదో జరిగింది, దయచేసి చెప్పండి, ఒక ఫ్రెండ్గా నాకు చెప్పండి అని చెప్పి ఇక చేయి తీసుకొని నెత్తి మీద పెట్టుకొని మీరు చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని చెప్పనగానే అయ్యో అని చెప్పి రాజ్ సారీ రాజ్, నన్ను క్షమించు, నిన్ను నిన్ను నేను పరాయి వాళ్ళలాగా ఎప్పుడూ చూడలేదు, నువ్వు నాకు బెస్ట్ ఫ్రెండ్వి, నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేశావు, నా భర్త మూర్ఖుడై నన్ను వేధిస్తుంటే తన నుంచి విడాకులు వచ్చేలా చేశావు, నీ మేలు నేను ఎప్పటికీ కూడా నేను తీర్చుకోలేను, కానీ నీ లైఫ్ అని గురి నీ లైఫ్ గురించి ఇప్పుడు నా నోటితో చెప్పాలని మాటలు చెప్పి నీకు ఏమన్నా జరిగితే నేను కారణం అవుతాను, అందుకే నేను చెప్పట్లేదు అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. నాకు ఏం జరిగినా పర్వాలేదు, ప్లీజ్ దయచేసి చెప్పండి, మీరు గనక నిజాలేమీ చెప్పకపోతే నా లైఫ్లో నేను ఎంతో కోల్పోయి ఉంటాను అని చెప్పి అనగానే ఇక ఒక్కసారిగా ఇక రాజ్కి చెప్తుంది శ్వేత, రాజ్ నువ్వు నేను అలాగే సందీప్ అందరం కూడా ఒకటే క్లాస్లో ఒకటే ఒకటే మనందరం కూడా చదువుకున్నాము, మనందరం ఫ్రెండ్స్. నిజానికి ఇక కళావతి ఎవరో కాదు అని చెప్పి అనగానే చెప్పు చెప్పు శ్వేత అనగానే ఎవరో కాదు స్వయాన నువ్వు తాళి కట్టిన నీ భార్య అనగానే ఒక్కసారిగా రాజ్ షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. కానీ ఇదంతా కూడా నీకు గుర్తులేదు, నువ్వంతా కూడా మర్చిపోయావు. యాక్సిడెంట్లో నీకు తలకి తగిలిన గాయం వల్ల నువ్వు గతాన్ని మర్చిపోయి నీ భార్యనే నువ్వు ఫ్రెండ్ అనుకుంటున్నావు, నీ పక్కన ఉన్న ఎనిమిని నీ శ్రేయోభిలాష్ అనుకుంటున్నావు, ఆ యామిని ఆ యామిని ఎవరనుకుంటున్నావు? అంతకుముందు నిన్ను బాధ పెట్టి నీ లైఫ్లో ఇక ప్రేమ అని చెప్పి అడుగుపెట్టి నిన్ను చాలా బాధ పెట్టిన ఆ దుర్మార్గురాలు యామిని అని చెప్పి ఇక శ్వేత అయితే ఇక మొత్తం కూడా చెప్పేస్తుంది. ఒక్కసారిగా రాజు అయితే అలానే షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఇక మేమందరం కూడా రిసార్ట్లో నిన్ను కలిసింది నీకు గతాన్ని గుర్తు చేయడం కోసమే, కావి కూడా నీ గతాన్ని గుర్తు చేయాలని మీ మనసులో మీకు జరిగిన స్టోరీని కళ్యాణ్కి అలాగే అప్పుకి చెప్పేలాగా చేసింది. కానీ ఆ దేవుడు నీకు గతాన్ని గుర్తు చేయకపోగా నువ్వు కళ్ళు తిరిగి పడిపోయావు, అంతే అంతే జరిగింది అనగానే ఇక రాజ్ రాజ్ అని చెప్పి అంటూ ఉండగానే ఆ మాటలన్నీ విని ఒక్కసారిగా కళ్ళు తేలేస్తాడు రాజ్ అయితే. అయ్యో రాజ్, ఎంత పని చేశాను, చెప్పకూడదని చెప్పేశాను, ఇప్పుడు నీకేమైతే నేను ఇక కళావతికి ఏమని సమాధానం చెప్తాను, రాజ్ రాజ్ అని చెప్పి ఇక అక్కడ ఉన్న వాటర్ బాటిల్లో వాటర్ని తీసి మొహం మీద కొడుతుంది. మెల్లగా కళ్ళు తెరుస్తాడు. ఇక వెంటనే అది రామ్ అనగానే ఒక్కసారిగా సీరియస్గా చూస్తాడు. రాజ్ అనగానే వెంటనే నవ్వుతాడు. అంతే, ఇక శ్వేతకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. రాజ్ అనగానే శ్వేత, నేను నిజంగా అన్ని విషయాలు తెలుసుకున్నాను, నాకేమీ జరగలేదు, నా లైఫ్లో కళావతి నా భార్య అన్న విషయం నాకు గతం మర్చిపోయినా కూడా నాకు గుర్తు చేస్తూనే ఉంది. తనని చూసిన ప్రతిసారి కూడా నా లైఫ్లో నాకు దగ్గర మనిషిలాగా ఫీలింగ్ కలిగింది. కానీ కళావతి చెప్పకపోవడం వల్ల నేను ఇంకా కళావతి గారు గారు అని చెప్పి కళావతి చుట్టూనే తిరిగానన్నమాట అని చెప్పి చాలా సంబరపడిపోతాడు రాజ్. పదరాజ్, వెంటనే కావ్యకి చెప్దాము అని చెప్పనగానే వద్దొద్దు శ్వేత, నేను కళావతికి సర్ప్రైజ్ చేస్తాను. ఇక నేను కళావతి దగ్గరికి వెళ్ళి నేను నీ రాజ్ని అని చెప్పి తన కళ్ళల్లో ఆనందాన్ని స్వయంగా చూడాలి, నా కుటుంబాన్ని అందరినీ నేను కలుసుకోవాలి అని చెప్పి ఇక శ్వేతకైతే చెప్తాడు రాజ్ అయితే. ఇక రాజ్కి మొత్తానికైతే నిజం తెలిసిపోతుంది. ఇక మరొక వైపు డాక్టర్ అయితే ఇక ఫోన్లో మాట్లాడుతూ ఉంటాడు. మేడం చెప్పండి. ఏంటి మేడం మీరు నా అకౌంట్లో లక్ష రూపాయలు ఇస్తానని చెప్పి యాభై వేలు ఇస్తే ఎలాగా? అసలు నేను ఎంత పెద్ద డాక్టర్నో మీకేం బాగా తెలుసు కదా అనగానే యామిని అంటూ ఉంటుంది, నువ్వు ఎంత పెద్ద డాక్టర్ అయినా నీ నటన మాత్రం ఏ డాక్టర్లకి రాదు. చాలా సీరియస్గా అసలు నిజంగా స్ట్రెస్తో మా బావ చచ్చిపోతాడన్నట్టు చాలా బాగా భయపెట్టావు. నీ భయానికి, నువ్వు పెట్టిన భయానికి ఆ కళావతి ఇక ఎప్పటికీ ఇక రాజు జోలికి రాదు అనగానే, చూశారు కదా మేడం, మీరు చెప్పింది చెప్పినట్టుగా కాకుండా కూడా ఇంకా ఎక్స్ట్రాగా చెప్తాను, అలాంటిది మీరు నాకు పేమెంట్ ఎక్కువ ఇవ్వాలి కానీ ఇలా తగ్గించేస్తే ఎలాగా అని చెప్పి ఇక డాక్టర్ అయితే యామినితో మాట్లాడుతూ ఉంటాడు. ఇక అప్పు అయితే అప్పుడే ఇక పోలీస్ జీప్ నుంచి దిగుతుంది. ఈ డాక్టర్ గారితో ఏదో ఒకటి మాట్లాడాలని వచ్చాను, కానీ వీడు ఎంత చండాలం క్యారెక్టర్ అని ఇప్పుడే అర్థమైంది. అసలు ఇలాంటి డాక్టర్లు ఉండబట్టే డాక్టర్ల మీద విలువ తగ్గిపోతుంది వీణ్ణి అని చెప్పి లోపలికి వస్తుంది. ఇక వెంటనే సివిల్లో చూసిన డాక్టర్ అయితే, ఏంటి మీరు ఎందుకు వచ్చారు? అవును ఇంతకీ రాజ్కి ఎలా ఉంది అనగానే, రాజ్కి బాగానే ఉంది కానీ నీకే బాగలేదు అనగానే, what do you mean, ఏం మాట్లాడుతున్నారు అనగానే, అదే మీ అకౌంట్లో పాపం మీకు వన్ లాక్ ఇస్తానని యామిని పాపం ఫిఫ్టీ థౌజండ్ రూపీస్ వేశారు కదా అందుకని అనగానే దెబ్బకు షాక్ అయిపోతాడు. ఏం మాట్లాడుతున్నారు, అకౌంట్ ఏంటి, ఫిఫ్టీ థౌజండ్ ఏంటి అనగానే ఈడ్చి కొడుతుంది డాక్టర్ని అప్పు. ఒక్కసారిగా టేబుల్ మీద నుంచి కింద జారి పడతాడు. చూడు డాక్టర్, ఇప్పుడు వరకు నాకు నీ మీద చాలా రెస్పెక్ట్ ఉండేది, అలాగే నువ్వు చెప్పేదంతా నిజమని నమ్మేశాను. కానీ ఇప్పుడు తెలుస్తుంది నువ్వు ఎంత చండాలం డాక్టర్వో, నీకు ఎన్ని గుండెలుంటే అబద్ధాలు చెప్తావు, ఒక మనిషి గురించి ఇన్ని అబద్ధాలు చెప్పి ఏం బాగుపడదామని అని చెప్పి రెండో చెంప కొడుతుంది. దెబ్బకి కింద పడతాడు. ఇక వెంటనే కాలర్ పట్టుకొని, చూడు ఇప్పటికిప్పుడే నువ్వు నిజం చెప్పలేదంటే నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు, నేను పోలీస్ ఆఫీసర్ని అనగానే దెబ్బకి వణికిపోతాడు. అయ్య బాబోయ్, నన్ను వదిలిపెట్టండి మేడం, నేను కావాలని చేయలేదు, ఏదో కక్కుర్తి పడి అనగానే, ఏరా డాక్టర్గా నువ్వు బాగానే సంపాదిస్తున్నావుగా, ఇలా అబద్ధాలు చెప్పి చీటింగ్ చేసి సంపాదించాల్సిన అవసరం ఏముంది చెప్పు, అసలు మా బావకి నిజంగా ఏం జరిగిందో చెప్పు అనగానే, అయ్యో మేడం ముందు నన్ను కొట్టద్దు కొట్టద్దు మేడం అని చెప్పి ఇక అప్పుడు చెప్తాడు నిజమైతే. యాక్చువల్గా మీ బావకి జరిగిన యాక్సిడెంట్లో మీ బావకి తలకి గాయం తగలడం నిజమే, కానీ అతనికి అంత పెద్ద సీరియస్ సీరియస్ సీరియస్గా జరిగిన యాక్సిడెంట్ కాదది. అది మామూలుగా కొంతమందికి గతాన్ని మర్చిపోతారు. ఆ గతం మర్చిపోయిన తర్వాత ఆ గతాన్ని గుర్తు చేయొచ్చు, అంత మాత్రానే అతనేమి ఏమి అయిపోడు. మొన్న కూడా అతను గతం గుర్తు చేసుకోవడానికి ట్రై చేశాడు. ఇక అందులోనే అతనికి కొంచెం స్ట్రెస్ ఫీల్ అయ్యి కళ్ళు తిరిగి పడిపోయాడు. అదే టైంలో ఇక కళావతి గారు కానీ మీరు కానీ అక్కడే ఉండి అతనికి గతం గుర్తు చేస్తే ఖచ్చితంగా మీ వెనక వచ్చేవాడు. కానీ ఇదంతా జరగడం కోసం జరపకూడదని యామిని నన్ను బెదిరించింది. నాకు డబ్బు ఇస్తానంది. నేను ఈ పని చెయ్యనని చెప్పాను, కానీ నా పిల్లల్ని ఇక కిడ్నాప్ చేస్తానంది. ఎందుకైనా మంచిది, డబ్బిస్తానన్నప్పుడు మాట వినటం మంచిది, నా పిల్లల జీవితం నాకు ఇంపార్టెంట్ అని చెప్పి నేనేదో కక్కుర్తి పడాను మేడం. నిజానికి మీ బావకి జరిగిన యాక్సిడెంట్లో గతం మర్చిపోయారు. గతం గుర్తు చేసినంత మాత్రాన ఏమీ కాదు. ఇంకా నా నేను మీ బావని అబ్జర్వేషన్ చేశాను. మీ బావ ఖచ్చితంగా గతం గుర్తు చేసుకొని ఇక ఇంటికి వెళ్ళిపోయేలాగే ఉన్నాడు. అందుకని ఆ యామిని భయపడి నాకు ఫోన్ చేసింది అని చెప్పి నిజాలన్నీ కూడా చెప్పేస్తాడు. ఇక వెంటనే అప్పు అయితే, చూడు ఒక డాక్టర్గా నువ్వు చేయాల్సిన ట్రీట్మెంట్ నువ్వు చేసి మంచి మంచి పనులు చేస్తే నీ పిల్లలకి మంచి జరుగుతుంది. కానీ నువ్వు ఇలా అడ్డదారుల్లో డబ్బు కోసం కక్కుర్తి పడితే ఏదో రోజు నీ పాపం నీ పిల్లలకు తగులుతుంది. మా బావకి ఏమి కాకపోయినా ఏదో జరుగుతుందని భయపెట్టినందుకు మా అక్క కనీసం మా బావ మొహం కూడా చూడలేదు. ఇంటికి వచ్చిన మా బావని అవమానించి పంపించేసింది. నీలాంటి వాణ్ణి ఏం చెయ్యాలి అని చెప్పి కోపంతో నువ్వు చెప్పిన మాటలన్నీ కూడా మా అక్క దగ్గరకు కూడా వచ్చి చెప్పు, అప్పుడే నమ్ముతుంది, పద అని చెప్పి ఈడ్చుకుంటూ తీసుకొని వెళ్ళిపోతుంది అప్పు. ఇక మొత్తానికైతే రాజు అయితే ఇంటికి వెళ్తాడు. ఇంటికి వెళ్ళగానే ఇక గుమ్మం ముందు ఇక కావ్య సారీ కావ్య కళావతి అన్న మాట వినపడుతుంది. ఏంటి కళావతి అన్న మాట వినపడుతుంది అని చెప్పి వెనక గుమ్మం నుంచి రాజు అయితే ఇక హాల్లో ఎవరైనా ఎవరున్నారబ్బా అని చెప్పి చూసేసరికి యామిని యామిని తల్లిదండ్రులు ముగ్గురు కూడా సమావేశమవుతారు. ఇక వాళ్ళ ముగ్గురు దుర్మార్గం కళ్ళ ముందు కంటికి కనబడేలాగా కనబడిపోతుంది. యామిని ఇక వాళ్ళ మమ్మీ వాళ్ళ డాడీతో, డాడీ నేను ఈరోజు ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా? ఈరోజు నా సంతోషానికి కారణం ఎవరో తెలుసా? ముఖ్యంగా నేను డాక్టర్కి డబ్బిచ్చి అబద్ధాలు చెప్పించిన డాక్టర్ నాకు చాలా మంచి చేశాడు. తను చేసిన మాటలకే ఇప్పుడు కావ్య రాజ్ బావతో I mean రాజ్తో మాట్లాడకుండా దూరంగా వెళ్ళిపోతుంది. ఈరోజు ఇక నేను అబ్జర్వ్ చేశాను. ఇక నేను కారులో జీపీఎస్ పెట్టాను కదా, జీపీఎస్ ద్వారా కారు ఎక్కడికి వెళ్తుందా అని చెప్పి అబ్జర్వ్ చేస్తే ఆ దుగ్గిరాల కుటుంబం కళావతిని కలవడానికే వెళ్ళాడు. కానీ ఖచ్చితంగా కావ్య తన భర్త ప్రాణాలతో చెలగాటం ఆడుకోదు. అసలే కళావతికి రాజంటే ప్రాణం కాబట్టి ఇక ఖచ్చితంగా పంపించేస్తుంది. ఆ విషయం కూడా నాకు తెలిసింది అనగానే, అదేంటి నీకెలా తెలిసింది బేబీ అనగానే, అక్కడ ఒక మనిషిని నేను పెట్టాను. ఇక వెంటనే వాళ్ళు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా నాకు చెప్పమన్నాను. ఇదిగో ఇప్పుడే నాకు ఫోన్ చేసి చెప్పారు. మా మన మీ అల్లుడు గారు పాపం కళావతి కళావతి నేనేం తప్పు చేశాను అంటే, మీరు ఏ తప్పు చేయలేదు, కానీ నా లైఫ్లోకి ఎప్పుడూ మీరు ఉండొద్దు, అసలు నా ఇంటికే రావద్దు, మీ మొహమే నేను చూడనని చాలా బాధపడుకుంటూ చెప్పిందంట పాపం ఆ కళావతి. తన ఆ మాటలు చెప్పడానికి తనంత గుండెలో రగిలిపోయిందో పాపం కదా అనగానే ఇక వాళ్ళ డాడీ వెంటనే, బేబీ నువ్వు చేసేదంతా బాగానే ఉంది, కానీ భార్యాభర్తల్ని విడదీయడం మహాపాపం, ఏదో రోజు ఆ పాపం మనకు తగులుతుందేమోనని భయం వేస్తుంది అనగానే, అయ్యో డాడీ ఈ పాపాలు ఈ పుణ్యాలు ఇవన్నీ మీరు ఇంకా మీరు నిజాలనుకుంటున్నారా? మనం చేసింది పుణ్యమే. నేను ఇక రాజుని ఎంత సీరియస్గా ప్రేమించానో మీకు తెలుసు. ఒకానొక టైంలో తన కోసం చచ్చిపోయే వరకు వెళ్ళాను. ఈరోజు దేవుడు నా దగ్గర రాజుని వదిలిపెట్టాడు. అలాంటప్పుడు నేను అబద్ధాలు చెప్పి వాళ్ళిద్దరిని విడదీసినట్టు కాదు, దేవుడే ఈ కార్యక్రమం చేస్తున్నట్టు అనగానే, రాజ్కి చాలా కోపం వస్తుంది యామిని మీద, చంపేసే అంత కోపం వస్తుంది. అసలు యామిని నిజంగా నాకు యాక్సిడెంట్ జరిగి నేను గతం మర్చిపోతే తను కావాలని ఇక్కడ పెట్టుకుందేమో అనుకున్నాను, కానీ ఇంత ఘోరంగా ఒకళ్ళ జీవితంలోకి చొరబడాలనే ఆలోచన ఈ యామినికి ఎందుకు వచ్చింది అని చెప్పి ఇంకా అక్కడే నుంచొని చూస్తూ ఉంటే ఇంతలోనే ఫోన్ మోగుతూ ఉంటుంది. బేబీ ఫోన్ చేస్తున్నారు ఎవరో చూడు అనగానే ఇక ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఇక వెంటనే ఇక కిల్లర్ అనమాట, మేడం మీరు నాకు కాల్ చేశారు, నేను అప్పుడు లేను, చెప్పండి మేడం ఏం పని చేయాలి, ఈసారి ఎవరిని మర్డర్ చేయమంటారు అనగానే పాత కేసే, అంతకుముందు మీకు ఫోటో పంపించాను కదా కళావతి అనే అమ్మాయిది, ఆ అమ్మాయినే మీరు హత్య చేయాలి. ఈసారి నార్మల్గా కారులో ఉన్నప్పుడు నా రాజుతో పాటు ఉన్నప్పుడు చేశారంటే అస్సలు బాగోదు, తను సింగిల్గా ఒంటరిగా ఉన్నప్పుడే తనని చెయ్యాలి, అది కూడా నేను ఎప్పుడు చేయమంటే అప్పుడు చెయ్యాలి, ఇప్పుడేమీ అవసరం లేదు. నేను ఫోన్ చేసినప్పుడు ఆ కళావతి నాకేమైనా అడ్డు వస్తుందేమోనని ఇక రిసార్ట్కి వెళ్ళక ముందు కాల్ చేశాను. రిసార్ట్ నుండి వచ్చినాక ఆ కళావతి పులి కాస్త పిల్లిగా మారిపోయింది. ఇప్పుడేమీ అవసరం లేదులే, ఇప్పుడు నేను నా బావ పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పి ఇక వెంటనే హ్యాపీగా ఫోన్ పెట్టేస్తుంది. ఇక బేబీ నీ పెళ్ళి నీ పెళ్ళి తర్వాత మరి ఇక్కడే ఉంటే అల్లుడు గారికి గతం గుర్తుకొచ్చి నిన్ను నిలదీస్తే ఏం చేస్తావు అనగానే ఏమి చేయను, తాలిబొట్టు కట్టినందుకు ఖచ్చితంగా రాజు నా గ్రిప్పులో ఉంటాడు. పాపం కళావతి పిచ్చిదానిలాగా తన భర్తని తనకి నిజం చెప్పుకోలేక నాతో పక్కనే ఉన్న ఇక రామ్ని రాజుని పిలవలేక పాపం పిచ్చిది పిచ్చిదైపోతుంది. ఇక నా లైఫ్ అయితే సూపర్గా ఉంటుంది, మీరేమి కంగారు పడద్దు అని చెప్పి అనడంతో మొత్తం విని రాజ్కైతే అక్కడికక్కడే చంపేయాలన్నంత కోపం వస్తుంది రాజ్కి. ఇక ఏమీ మాట్లాడకుండా ఇక సైలెంట్గా వెనక నుంచి ముందుకు వచ్చి ఇక లోపలికి వస్తాడు. ఒక్కసారిగా రాజుని చూసి, బావా ఎక్కడికి వెళ్ళావు బావా, నీకు యాక్సిడెంట్ అయ్యి నువ్వు గతం మర్చిపోయావు, ఆ తర్వాత నీకు తెలియకుండానే నువ్వు ఎక్కడ పడితే అక్కడికి వెళ్తే నీకేమైనా అయితే రేపు పొద్దున్న నా లైఫ్ ఏంటి బావా అని చెప్పి మొసలి కన్నీరు కారుస్తూ ఉంటుంది. ఇక రాజు అయితే నాకేమీ జరగదు, నాకు ఎప్పుడు ఏమీ జరగదు, అంత పెద్ద యాక్సిడెంట్లోనే బ్రతికాను, అలాంటిది నాకేమవుతుంది యామిని అని చెప్పి అంటాడు. వెంటనే యామినికి ఏమీ అర్థం కాదు. బావా మనం పెళ్లి చేసుకోవాలని అమ్మ వాళ్ళు ఫోర్స్ చేస్తున్నారు, నేనేమో ఇప్పుడే వద్దంటున్నాను, నీ మనసుకి ఎప్పుడు నచ్చితే అప్పుడు చేసుకుంటానంటున్నాను, ఏంటి బావా నిజమా అనగానే అయ్యో వద్దు యామిని, పెళ్లి జరిగిపోతేనే బాగుంటుంది, నువ్వు నేను ఇద్దరం కలిసి ప్రేమించుకొని ఎంగేజ్మెంట్ చేసుకున్నాం, ఇక యాక్సిడెంట్ వల్ల మధ్యలో ఎంగేజ్మెంట్ నుంచి పెళ్ళికి ఇంత గ్యాప్ వచ్చింది, పాపం నలుగురు నిన్ను చూసి ఏమనుకుంటారు, ఇక వీళ్ళ బావ కనీసం ఈ అమ్మాయి మొహం కూడా చూడట్లేదేమో, ఇక కావాలనే వదిలేస్తాడేమోనని నానా మాటలు అనుకోరు. అందుకే పెళ్లి చేసుకుందాం యామిని అనగానే ఒక్కసారిగా షాక్ తింటుంది యామిని. బావా నిజంగానా అనగానే, ఏ నమ్మకం కుదరట్లేదా? నువ్వు నన్ను ఎంత మీదుగా ప్రేమించావు చిన్నప్పటి నుంచి, మీ అమ్మ మీ నాన్న వాళ్ళు అదే I mean నా అమ్మ నాన్నలాగా చూసుకున్నారు, సొంత మా మేనత్త ఇక మేనమామ కదా అనగానే వాళ్ళిద్దరికీ ఏమీ అర్థం కాదు. ఏ ఆంటీ ఏంటలా చూస్తున్నారు, నాకు నిజంగా మీరు మేనత్తే కదా అనగానే, ఆ అవునల్లుడు గారు అలా మాట్లాడతాం, సొంత మేనత్త మేనమామ అమ్మా నాన్నలాగా అనగానే ఇక వెంటనే పెళ్లి ముహూర్తాలు పెట్టించండి, నేను యామిని పెళ్లి చేసుకోబోతున్నాం అని చెప్పి అంటాడు రాజ్. ఆ మాటలకి ఇక సంబరపడిపోతుంది యామిని. ఇక కళ్యాణ మండపానికి అన్నిటికీ డబ్బులు ఇచ్చేసి అడ్వాన్స్లు ఇచ్చేసి ఇక మొత్తానికైతే ఇక షాపింగ్లు అన్నీ కూడా జరిగిపోతాయి. ఒకవైపు ఇక మొత్తానికైతే కావ్యకి అప్పు తీసుకొని వచ్చి డాక్టర్తో నిజం చెప్పించడం వల్ల మొత్తం కూడా తెలిసిపోతుంది. మేడం మీరు నిజానికి ఆయనకి గతాన్ని గుర్తు చేయొచ్చు, కానీ గతం గుర్తు చేసే ప్రయత్నంలో ఆయన స్ట్రెస్ ఫీల్ అవుతాడు తప్పించి అతని ప్రాణానికి ఏమీ ముప్పు రాదు. ఈసారి మీరు ఖచ్చితంగా ఖచ్చితంగా ప్రా మీరు వెళ్ళి ఏదో ఒకటి చేసి గతాన్ని గుర్తు చేసుకోండి, ఏమీ జరగదు అని చెప్పి అంటాడు డాక్టర్ అయితే. ఇక కావ్య అపర్ణ అందరూ కూడా ఇక రాజ్ విషయంలో అందరూ సంతోషపడతారు. చూడు కావ్య, ఈసారి రాజ్ దగ్గరికి వెళ్ళి డైరెక్ట్గా నీకు రాజ్కి పెళ్లి జరిగిన ఫోటోని చూపించు, గతాన్ని గుర్తు చెయ్యి, రాజుని ఇంటికి తీసుకురామ్మా అని చెప్పి ఇక అపర్ణ అంటుంది. ఇందిరాదేవి సీతారామయ్య కూడా నా మనవడు తెలివైనవాడు, వాడికి ఏమీ జరగదు, వాడికి గతాన్ని తెలుసుకోవాలని పాపం నీ వెనకాల ఉంటూ నీకు పదే పదే అడిగాడు, కానీ నువ్వేమో వాడిని వాడికి ఏదో జరిగిపోతుందని వాడితో దూరం అయిపోవడానికి సిద్ధపడ్డావు. కానీ ఈరోజు చెప్తున్నాను చూడమ్మా, నీకు అలాగే ఖచ్చితంగా రాజుకి ఇద్దరికి కూడా దేవుడు చక్కగా చూస్తాడు, మీ ఇద్దరు పిల్ల పాపలతో సంతోషంగా ఉంటారు అని చెప్పి దీవెనలిస్తారు. ఇక రుద్రాణి మొత్తానికి విని, ఏంటి మీరు ఇచ్చిన దీవెనలు ఫలిత ఫలిస్తాయనుకుంటున్నారా? వాడికి ఎప్పటికీ గతం గుర్తురాదు, ఒకవేళ గుర్తుకు వచ్చినా వాడు చచ్చిపోతాడు, అది సంగతి తెలియక పాపం అని అనుకుంటూ ఉంటుంది. ఇక రాహుల్ వచ్చి, మమ్మీ నువ్వు అనుకున్నట్టు రాజ్కి గతం గుర్తు చేస్తే రాజ్కి ఏమీ జరగదంట, డాక్టర్ వచ్చి చెప్పి మరీ వెళ్ళాడు అనగానే దెబ్బకు షాక్ అయిపోతుంది రుద్రాణి. ఏంట్రా రాహుల్ నువ్వు చెప్పేది నిజమా అనగానే, అవును మమ్మీ, ఇప్పుడు వీళ్ళందరూ కలిసి రాజ్ని గతాన్ని గుర్తు చేసేసి రాజ్కి మొత్తానికైతే ఇంటికి తీసుకురావడం కోసం ఇక ప్రయత్నాలు చేస్తున్నారు అని చెప్పి అనగానే, అలా జరగడానికి వీల్లేదు, రాజ్ అనేవాడు అసలు భూమి మీదే ఉండకూడదు, వాడు ఉంటేనే కదా గతాన్ని గుర్తు చేసేది, వాణ్ణి చంపేయాలి, అప్పుడే అప్పుడే నువ్వు ఈ ఇంటికి వారసుడు అయ్యేది అని చెప్పి అనగానే, ఏంటి మమ్మీ నువ్వు చెప్పేది అనగానే, అవునరా నువ్వు ఈరోజు రాజుని లేపేయాలి, రాజుని చంపేసి ఇంటికి రా అనగానే, లేదు మమ్మీ నాతో పాటు వాడు నాతో పాటు ఆడుకున్నవాడు, నాతో ఎంతైనా కలిసి పెరిగినవాడు, నేను ఆ పాపం చేయలేను మమ్మీ అని చెప్పి రాహుల్ అంటాడు. ఒరే స్టూపిడ్ ఫెలో, చంపమంది నిన్ను కాదు, రౌడీలతో చంపించు, ఈ జాలి ఈ దయ ఇవన్నీ మనకి సెట్ కావరా, మనం ఖచ్చితంగా ఎదగాలి అంటే ఎవరినో ఒకరిని తొక్కాల్సిందే అనగానే, అలాగా అంటావా మమ్మీ అనగానే, మరి ఇలాగే నా దగ్గర చేతులు చాపుకుంటూ భార్యకి చేతులు చాచుకుంటూ ఎంతకాలం, నేను చెప్పినట్టుగా చెయ్యి, డబ్బు అకౌంట్లో ఉంది, ఆ డబ్బు రౌడీలకిచ్చి రాజుని ఈరోజు కావ్య వాళ్ళు వెళ్ళకముందే చంపించేసే అని చెప్పి చెప్తుంది. ఇక రాజ్ కోసం రౌడీలు అయితే వెళ్తారు. ఇక్కడ చూస్తే రాజ్ ఇక పెళ్లి కొడుకులాగా చక్కగా తయారవుతాడు. దండలతో ఇక రిసెప్షన్ లాగా ఇక స్టేజ్ మీద నుంచుంటారు. వచ్చిన వాళ్ళందరూ కూడా రాజ్ కావ్య సారీ ఇక రాజ్ యామినిని అందరూ చూస్తూ ఉంటారు. యామిని అయితే ఆనందంతో అమ్మయ్య ఇంకాస్తలో ఇంకొంచెం టైంలో రాజ్ నా భర్త కాబోతున్నాడు, నా సొంతం కాబోతున్నాడు అని చెప్పి ఇక ఒడి మెడ మీద దండతో అలానే చూస్తూ ఉంటుంది. ఇంతలోనే ఇక మొత్తానికైతే కావ్య, అప్పు, కళ్యాణ్ ఇక వీళ్ళు వస్తారు అక్కడికి. ఇక రాజ్ ఫ్రెండ్ శ్వేత కూడా వస్తుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోయి చూస్తూ ఉంటుంది యామిని. ఇక వెంటనే యామిని, ఏంటి బావా వీళ్ళందరినీ నువ్వు పిలిచావా అనగానే, అవును యామిని, నా పెళ్ళి కదా, లైఫ్లో ఒకే ఒక్కసారి జరిగే పెళ్ళి, పదే పదే చేసుకోం కదా, అందరూ రావాలని వాళ్ళందరినీ పిలిచాను అనగానే, కళావతి వచ్చిందేంటి, నీతో కలవనని చెప్పింది కదా అనగానే, అలా చెప్తుంది కళావతి, కానీ తనకి నేనంటే చాలా ఇష్టం, నన్ను దూరం పెట్టి ఉండగలదా కళావతి అనగానే అలానే మొహం మాడిపోయి చూస్తూ ఉంటుంది. ఇక మొత్తానికైతే పంతులు గారైతే లోపలికి వెళ్ళి బట్టలు మార్చుకొని పీటల మీద కూర్చోమని బట్టలు పెడతారు. ఇక కావ్య అయితే ఈ ఇప్పుడు నేను ఏం చేయాలి కవి గారు, నాకెందుకో పెళ్ళి జరుగుతున్న సమయంలో ఆయన ఆయనకి ఎక్కువ స్ట్రెస్ తెప్పిస్తానేమో అనిపిస్తుంది అనగానే డాక్టర్ వచ్చి, లేదమ్మా ఏమీ జరగదు, నువ్వు వెళ్ళి నిజం చెప్పు, ఏమీ అవ్వదని చెప్పాను కదా అని చెప్పి అంటూ ఉండగానే ఎంతలోనే రాజు అయితే పెళ్లి బట్టలతో పీటల మీదకి వస్తారు. ఏమండి రామ్ గారు, కొంచెం మీతో మాట్లాడాలి అని చెప్పి కావ్య అంటుంటే, లేదండి కళావతి గారు, నేను నాకు యామినికి పెళ్ళయిన తర్వాత వరకు నేను ఎవరితోనూ మాట్లాడను అని చెప్పి రాజు అంటాడు. ఏంటబ్బా ఏంటినా ఇలా మాట్లాడుతున్నారు? లేదండి అర్జెంటుగా మీతో మాట్లాడాలి అని చెప్పి అడుగుతూ ఉంటుంది కావ్య. ఇంతలోనే ఇక యామిని తల్లిదండ్రులు వచ్చి, చూడమ్మా అక్కడ పెళ్లి జరుగుతుంది, నీతో మాట్లాడడానికి తర్వాత వస్తారంటున్నారు కదా మా అల్లుడు గారు, వెళ్ళి కూర్చో అమ్మా అని చెప్పి అనగానే అది అది కాదండి అనగానే యామిని వచ్చి, చూడు యామ్ చూడు నువ్వు పెళ్ళికి రావడమే ఎక్కువ, వచ్చామా చూసామా వెళ్ళామా లాగుండు, అంతకు మించి మా బావకి నిజం చెప్పాలని చూస్తే తెలుసు కదా ప్రాణానికే ముప్పు, పెళ్ళి మర్యాదగా కూర్చోపో, పెళ్ళి చూడడం తప్పించి నువ్వేమీ చేయలేవు అనగానే, ఇదిగో యామిని నాతో పెట్టుకో మాకు, నా భర్తని నీ భర్తగా చేసుకుందామని చూస్తున్నావేమో, ఎట్టి పరిస్థితుల్లోనూ జరగడానికి వీల్లేదు, ఆయన నా భర్త అని చెప్పి గట్టిగా మాట్లాడుతుంది. హేయ్ ఏంటి నా నా బావని పట్టుకుని నీ భర్త అంటున్నావు? నీ భర్త ఎవరో నాకు తెలియదు, ఇక్కడ ఉన్నది నా రామ్ అని చెప్పి అంటుంది. ఇక వెంటనే యామినిని చాచి చంప మీద కొడుతుంది కావ్య. పెళ్లి మండపం లేదా పెళ్లి కూతురుగా ఉన్న యామిని చంప చెల్లుమనిపించగానే పెళ్లికి వచ్చిన వాళ్ళందరూ షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. రాజు అయితే అలాగే నివ్వెరపోయి చూస్తూ ఉంటాడు. ఏంటి నా భర్తని పట్టుకొని నీ భర్తగా చేసుకుందామని చూస్తే చేతులకి గాజులు వేసుకొని మూల కూర్చుంటాను అనుకుంటున్నావా? అవసరమైతే ఆ చేతుల్ని గాజులు పక్కన పెట్టి నీలాంటి దాన్ని మక్కలెరగదీస్తాను జాగ్రత్త అని చెప్పి అంటుంది. ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు కళ్యాణ్, అప్పు, అక్కడున్న వాళ్ళందరూ కూడా. ఇక ఎప్పటికీ మాట్లాడలేకుండా సైలెంట్గా ఉన్న కావ్య అలా మాట్లాడేసరికి దెబ్బకి స్టన్ అయిపోతాడు రాజు అయితే. ఇక వెంటనే బావా ఇదేదో పిచ్చిది కావాలని వాగుతుంది, పద బావా నువ్వు కూర్చో బావా అనగానే ఇక రాజు అయితే కూర్చోకుండా అలానే చూస్తూ ఉంటాడు. ఆ కళావతి తక్కువది కాదు, కావాలని నిన్ను తన బావ అని చెప్పి ఇక నిన్ను బుట్టలో వేసుకోవడానికి ఇక్కడికి వచ్చింది, దీనికి క్యారెక్టరే లేదు, పెళ్ళైన తర్వాత భర్తతో లేకుండా నీతో పాటు వచ్చి నువ్వు ఇప్పుడు తన భర్త అని చెప్తుంది, దీని మాటలు నమ్మకూడదు అనగానే రాజు ఈసారి చంప పగల కొడతాడు. ఒక్కసారిగా స్టన్ అయిపోతుంది యామిని. చూడు యామిని, నువ్వు ఏమన్నా మాట్లాడినా సహిస్తాను, కానీ నా భార్య గురించి తక్కువ మాట్లాడవంటే ప్రాణం తీసేస్తాను అనగానే దెబ్బకి కావ్య ఏమండి అనగానే కళావతి నువ్వు నా భార్యవి, వీడు నా తమ్ముడు, అక్కడ పక్కన నుంచుంది స్వయాన నీ చెల్లెలు నాకు మరదలు, నేను దుగ్గిరాల వారసుణ్ణి, ఇదంతా నాకు నిజం తెలిసిపోయింది, కానీ పెళ్లి పీటల మీద ఎందుకు కూర్చున్నానో తెలుసా? ఈ యామినికి బుద్ధి గట్టిగా చెప్పడం కోసం. ఇంతమందిలో ఈ యామినికి ఇక ఎలాంటి పరాభవం జరుగుతుందో చూడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా ఏమండి ఏం మాట్లాడుతున్నారు, మీరు అనగానే కళావతి నువ్వు లేకుండా నేను ఉండలేను, అలాంటిది నిన్ను నన్ను వేరు చేయాలని నిన్ను చంపేయాలని ప్లాన్ చేసింది ఈ యామిని. ఈ యామిని అంత దుర్మార్గురాలు ఎవరు ఉండకపోవచ్చు అని చెప్పి అనగానే రాజ్ ఏం మాట్లాడుతున్నావు, నేను నిన్ను ప్రేమించిన దాన్ని అనగానే అలాగే అనుకున్నాను, నువ్వు నన్ను ప్రేమించావేమో, నన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నావేమో, గతం మర్చిపోయినాక నాకు నిజం చెప్పకుండా నీ దగ్గర పెట్టుకున్నావేమో అనుకున్నాను. కానీ మనుషుల్ని చంపేంత రాతి గుండెవని నాకు నిన్నే తెలిసింది. అయినా ఎవరిచ్చారు హక్కు? ఎవరిని పడితే వాళ్ళని చంపేసే హక్కు ఎవరిచ్చారు? ఈ పెళ్లి పీటల మీద ఎందుకు కూర్చున్నానో తెలుసా? నీ కళ్ళ ముందు కావ్య మెడలో తాళిని కట్టాలని అని చెప్పి ఇక తన చేతిలో ఉన్న తాళిబొట్టుని కావ్య మెడలో కట్టి, నా భార్య నా నుంచి దూరం వెళ్ళిపోయి పిచ్చిదైపోతుందా, నువ్వేమో హ్యాపీగా ఉంటావా, ఇప్పుడు చూడు ఎవరు హ్యాపీగా ఉంటారో ఎవరు పిచ్చిదానిలా మారిపోతారో అనగానే బావా ఇలాంటి వాళ్ళతో ఇంకా మాట్లాడు బావా, దీనికి ఇక్కడికిక్కడే అరెస్ట్ చేస్తాను అని చెప్పి రెండు చేతులకి సంకెళ్ళు వేస్తుంది అప్పు. మొత్తానికైతే రాజు నిజం తెలుసుకొని కావ్యకి ఇక తాళిబొట్టు కట్టి ఇక మొత్తానికైతే రెండోసారి ఇక మూడు ముళ్ళు వేసి బ్రహ్మముడిని ఇంకాస్త స్ట్రాంగ్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోతారు. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.